హలో అండి విజ్ఞాన్ గారు, దివ్వెల మాధురి గారు అలానే duvvada srinivas గారు, ఈ ఎపిసోడ్ ఏం జరుగుతుంది, అసలు ఏం జరగలేనట్టు, ఎలిగేషన్స్ అన్నీ ఏమీ లేనట్టు, ఆయనకి ఈ పాట అంటే ఇష్టం ఆ పాట అంటే ఇష్టం అంటూ హాయిగా పాటలు పాడుకుంటూ హ్యాపీగా కనిపిస్తున్నారు.
హలో అండి.
అంటే కథ సుఖాంతమైనట్టేనా, అందరూ కాంప్రమైజ్ అయినట్టేనా?
కాంప్రమైజ్ అంటే వీళ్ళకి విడాకులు కావాలి కదా, ఆమె వాణి డిమాండ్ విడాకులే కదా. సో వీళ్ళందరూ పెద్ద మనుషులు అందరూ వచ్చి నిన్న వాణిని ఈయనని కూర్చోబెట్టారు. చెప్పండి అయ్యా పెద్ద మనుషులు మమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారు అంటే, ఇదిగోండి మీరు ఏదో దగ్గర తెగ్గొట్టుకోండి అని అడిగారు. అమ్మ వాణి, నీ డిమాండ్స్ ఏంటి? నాకు 5 డిమాండ్స్ ఉన్నాయి చెప్పు. నెంబర్ 1, పర్లాకిమిడి అనే ఏరియాలో 20 కోట్ల విలువైనటువంటి గ్రనైట్ ఫ్యాక్టరీ మాకుంది. ఇప్పటివరకు మాది, అంటే మేమందరం కలిసి ఉన్నప్పుడు మాది. ఇప్పుడు విడిపోతున్నాడు కాబట్టి మా నుంచి ఈ ఫ్యాక్టరీకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని రాసివ్వమను. నాకు, నా కూతుర్లకి నాకు మాత్రమే చెందాలి. అందులో ప్రొపరేటర్షిప్ పేరు నుంచి నువ్వు తొలగిపో. అట్లా సరే పోతా అన్నాడు. అంత సీన్ లేదు, అట్లా ఈజీగా పోతా అంటే కుదరదు. నువ్వు ఆ ఫ్యాక్టరీని మీద 40 లక్షలు అప్పు చేసావు, ఆ అప్పు తీర్చి ఈ సంతకం పెట్టు. ఇప్పుడు సంతకం పెడితే అప్పుడు ఎవరు తీరుస్తాడు? మేము తీర్చుకోవాలా? ఛాన్సే లేదు. నువ్వు అప్పు తీర్చి తర్వాత ఫైన్గా 20 కోట్ల విలువైనటువంటి ఫ్యాక్టరీని నా పేరు నా కూతుర్ల పేరు రాసి నువ్వు తప్పుకుంటున్నట్లుగా సంతకం చేయి. ఆ చేతపా అన్నాడు. నెక్స్ట్, వెంకటేశ్వర కాలనీలో 6 కోట్ల విలువైన కొంప ఒకటి ఉంది మనకి, మనందరు కలిసి మనందరి పేర్లు ఉన్నాయి దానిపైన. దాంట్లో నుంచి కూడా నువ్వు తొలగిపోయి ఈ ఇంటికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని రాసేవా, వీళ్ళకి రాసిచ్చేయాలి.
కంప్లీట్గా ఈ పైన రాసిచ్చేయాలి.
అప్పుడు అంటే సరే రాసిస్తా పో అన్నాడు. అంత తేలిక నిన్ను వదలను. ఆ కొంప మీద కూడా నువ్వు కాగితాలు పెట్టి 15 లక్షలు అప్పు చేసావు, ఆ అప్పు తీర్చి తర్వాత నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి అక్కడ రాయి. ఓకే రాస్తా. మూడోది, నా కూతుర్లు, పెద్ద కూతురు హైందవి పెళ్ళైనా సరే నాకు అనవసరం, చిన్న కూతురు నవీన పెళ్ళి కాలేదు, ఓకే. వీళ్ళు ఉన్నత చదువులు ఏం చదువుతానన్నా, ఎంతకాలం చదువుతానన్నా, జీవితకాలం చదువుతానన్నా సరే ఆ ఖర్చు అంతా నువ్వే పెట్టుకోవాలి. సర్లే నా కూతుర్లు కదా, కన్నాను కదా, పెట్టుకుంటాలే. నాకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాలి, ఇస్తాపా, ఓకే. ఇంతవరకు జరిగింది. నా అమ్మ నాలుగోది ఏంటి, ఇప్పటివరకు ఏదో నీకు నాకు గొడవైంది, పెద్దల పంచాయతీ అంత బాగానే ఉంది. ఇక మీదట మన పంచాయతీలన్నీ కోర్టు పరిగణలోనే జరగాలి, అంటే లీగల్గానే జరగాలి. నీకేమైనా చెప్పాలనుకుంటే అక్కడ చెప్పు, వాళ్ళు నాకు చెప్తారు. నాకేమైనా చెప్పాలంటే అక్కడ చెప్తే వాళ్ళు నీకు చెప్తారు. నువ్వు నా ఇంటికి రావడం కానీ నేను నీ ఇంటికి రావడం కానీ జరగదు. నీ తరఫున ఎవరు నా దగ్గర రావద్దు, నా తరఫున ఎవరు కూడా నీ దగ్గర రారు. ఈ విషయం గట్టిగా చెప్పు. ఓకే డన్, దీనికి కూడా ఓకే, ఇది మంచిదే.
యాక్చువల్ చెప్పండి, ఇది మంచిదే, అదే ఎవరికెవరికి ఇబ్బంది ఉండదు ఫ్యూచర్లో.
ముందే చెప్పుకుంది, తర్వాత ఎందుకు నన్ను వచ్చి రక్కింది కొట్టింది అంటే ఇప్పుడు ఇళ్ళకి ఇళ్ళకి వెళ్ళి తలుపులు తన్నుకుంటున్నారు కదా, అవి లేకుండా మంచి విషయమే ఇది.
అవును.
నెక్స్ట్, ఐదోది, ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్నావు కదా ఆమెతో ఆ ఇల్లు, నీ తదనంతరం పోయాక అది నా పేరు మీద నా కూతుర్ల పేరు మీద రాయి అన్నాడు.
మొత్తం ఆస్తుంది కావాలని అడుగుతున్నారు ఆమె.
అంతా అడిగింది. ఇంకా లాస్ట్ అది ఎంత ల్యాండ్, చిన్న ఇల్లు అది యాక్చువల్గా, ఇచ్చేయి, నేను ఇవ్వా. అదేంటయ్యా బాబు ఇన్ని ఇచ్చేసావు కదా అదొక్కటి ఇవ్వడానికి ఏంటి? నేను అదే అడుగుతున్నా, ఇన్ని తీసుకున్నారు కదా అదొక్కటి వదిలేయడానికి ఏంటి? నేను సరే ఇప్పుడు అన్నీ ఇచ్చేసా, నా తదనంతరం కావాలంటుంది. కొంచెం లేటు వయసులో, కాటికి కాలు చాపే వయసులో వెంటిలేటర్ మీద పడి గిలగిలా కొట్లాడుకుంటే నన్ను ఎవడు చూస్తాడు? నాకంటూ ఒక కొంప లేకపోతే రేపు రోజు నాకు తిండి ఎవడు పెడతాడు?
కానీ ఇన్ని అప్పులు తీర్చడానికి ఇన్ని ఆస్తులు ఇచ్చేస్తే రేపొద్దుట ఈయనకి కూడా ఉండాలి కదా, ఎంత ధైర్యంగా ఇచ్చేస్తానంటున్నారు?
ఉన్నా ఇస్తానే అంటున్నాడు, నాకు వద్దంటున్నాడు ఆయన. సో సరే ఆలోచిస్తాను అంటే ఆపండి అని మధ్యలో కొత్త క్యారెక్టర్, ఈయన పేరు చింతాడ పార్వతీశ్వరరావు. ఈయన ప్రాబ్లం ఏంటంటే ఎవడిదిరా ల్యాండ్, ఎవడికి వీలునామా రాస్తున్నారు, ఆమె అడగడానికి ఆమె ఎవరు, రాయడానికి నువ్వెవడు, వినడానికి వీళ్ళందరూ ఎవరు? ఈ ల్యాండ్ 22 సెంట్ల ల్యాండ్, చింతాడ పార్వతీశ్వరరావుకి చెందిన ల్యాండ్ అది. సో అది దువ్వాడ శ్రీనివాసరావుకి 1 CR 20 lakhsకి అమ్మాడు. ఈయనేం చేశాడు, 60 లక్షలు మాత్రం కట్టి మిగతా 60 లక్షలు తర్వాత కడతాను అన్నాడు. చిన్నప్పటి నుంచి తెలిసిన ఫ్రెండే, మనోడే కాబట్టి సరే అన్నాడు. తర్వాత వాణిని అప్పటికి 2 కోట్లు పెట్టి అందులో విల్లా కట్టుకున్నాడు. ఇంకా ఆయనకు ఆ బాకీ ఉన్నాడు. యాక్చువల్గా చెప్పాలి అంటే పాప మా ల్యాండ్ కొనడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు లేక ఆయన ఫ్యాక్టరీ కాగితాలే పెట్టి ప్రొపరేటర్ నండి నేను దీనికి, నాకు 40 లక్షలు అప్పు ఇవ్వండి అంటే అప్పు తెచ్చుకున్నాడు. ఈ ఇల్లు నాదేనండి, నాకు 15 లక్షలు అప్పు ఇవ్వండి అంటే తెచ్చుకొని పాపం 65 లక్షలు ఇచ్చాడు. అంటే వాణి ఇవ్వట్లా. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తికి అంటే డబ్బులు వస్తాయి. ఆయన పేర్లన్నీ చెప్పి ఈమె దొబ్బుకుంటుంది, ఆయనకు రూపాయి ఇవ్వట్లా. పాపం ఆయన ఏం చేశాడు, అప్పు పెట్టి మరి అది కొన్నాడు కొద్దో గొప్ప, మిగతాది మెల్లగా తీర్చుకుందాంలే అనుకున్నాడు. ఇది ఓవరాల్ జరిగింది. సో ఇలాంటిది నువ్వు అడిగితే నేను ఎందుకు ఇస్తా, నేను ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పి కరాఖండిగా చెప్పేశాడు. సో ఇప్పుడు ఈయన తెర మీదకి వచ్చేసరికి అది నా ల్యాండ్, మీరెవరు రాసుకోవడానికి అది అనేసరికి ఈమె కొంచెం సరేలే చూద్దాం అనింది. కానీ ఈ విడాకుల పదం మాత్రం ఇంకెప్పుడు అంటే కొలిక్కి వస్తాయి అనేది ఇంకా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు వాణి ఇచ్చేస్తుంది, ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయి, ఈయనకున్న అప్పెంత మహా అయితే 1,20,00,000. ఇప్పుడు 40 లక్షలు పడేస్తాడు, ఫ్యాక్టరీ రాసేస్తాడు నాకు వద్దని. అండ్ ఆ 20 కోట్లు మరి ఏం చేస్తాడు?
కానీ అది 20 కోట్లు కదా.
అది ఈమె నా నుంచే నీకు వచ్చిందని చెప్తుంది కదా, నువ్వు బనీన్తో వచ్చావు నా ఫ్యాక్టరీలే, వీళ్ళ వైపు వాళ్ళవే అంట కదా, అల్లుడు కాబట్టి ప్రొపరేటర్షిప్ ఇచ్చారు అంతే, ఆస్తి అయింది కాదు ఆ ఫ్యాక్టరీ ఆయన సొంతంగా ఏం రాలా, వాణి వాళ్ళ సరే నాది కానప్పుడు నాకెందుకు పో ఉంచుకోపో అన్నాడు.
ఓకే, సో వైఫ్దే. ఓకే,
నెక్స్ట్ ఆ కొంప కూడా పాప రాకముందు నుంచే ఆవిడదే.
ఇవన్నీ మాధురి గారి కోసం చేస్తున్నారా?
అంతే, మాధురి కోసమే అన్నీ వదిలేసుకొని వస్తున్నాడు పాపం. మరి ఆమె ఎట్లా చూసుకుంటుందో, ఈయన ఏం చేస్తాడో. కానీ ఇప్పుడున్న విషయం ఏంటంటే
యాక్చువల్లీ ఈ ఏజ్లో ఇవన్నీ వినడానికి కాస్త అంటే సర్ప్రైజింగ్ అనిపిస్తుంది, నిజంగా చేస్తారా?
విచిత్రంగా ఉంది. అయితే ఇక్కడ నిజంగా ఇప్పుడు ఈయనకి సింపతి పెరిగింది. ఏం చెప్పనా, ఇప్పుడు ఎమ్మెల్సీ స్థాయి వ్యక్తికి బేసిక్గా డబ్బులు లేవు. ఆయన దగ్గర ఎన్ని ఉండాలి డబ్బులు? ఆ సొంత ఆస్తులు అమ్ముకొని మరీ అప్పులు తీర్చుకుంటున్నాడు అంటే ఆయన నిజంగా నిజాయితీపరుడనేగా. మా సొమ్మేం తినలేదు వీడు, నిజాయితీ గల ఆఫీసరు, నిజాయితీ గల రాజకీయ నాయకుడు, నిజాయితీ గల ఎమ్మెల్యే, నిజాయితీ గల ఎమ్మెల్సీ అని అనుకుంటారు కదా, జనం నమ్మారు. సో వీడు ఇప్పుడు ఇండిపెండెంట్గా అక్కడ వాణి పైన పోటీ చేస్తే గెలుస్తాడు, గెలిచి మళ్ళీ సంపాదించుకుంటాడు అంత అపరపతి అవన్నీ కూడా.
ఓకే.
ఇప్పుడు ఆమె ఎలా అయితే వచ్చిందో అన్నీ తీసుకొని రోడ్డు మీదకి వేసింది.
కానీ నెగిటివ్గా ఎవరు మాట్లాడట్లేదు.
ఎవరు మాట్లాడట్లేరు.
యాక్చువల్గా ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్కి సంబంధించి నెగిటివిటీ ఎక్కువగా వస్తూ ఉంటుంది.
వస్తుంది కానీ రాలా,
అండ్ duvvada srinivas గారు కూడా ఒక అంటే అక్కడ కలిగిన ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ ఆయన మీదే కాస్త నెగిటివ్గా మాట్లాడాల్సిన సందర్భం, కానీ ఎవరు అలా మాట్లాడట్లేదు.
ఎవరు మాట్లాడట్లా. అండ్ ఈ వాణి మీద కూడా ఏ తల్లి కానీ ఏ కూతురు కానీ కంప్లైంట్ చేసే దాఖలాలు కూడా లేవు. ఇద్దరి మీద ఎలిగేషన్సే పాస్ అయ్యాయి. ఏదో రకంగా విధి ఇద్దరిని కలిపింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అన్నా వాళ్ళిద్దరు సంతోషంగా ఉండాలని కోరుకుందాం.